హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని శ్రీ రాఘవేంద్ర విద్యానికేతన్ పాఠశాలలో ముందస్తు శ్రీకృష్ణాష్టమి వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించినట్లుగా పాఠశాల కరస్పాండెంట్ చంద్రశేఖర్ తెలిపారు. శ్రీకృష్ణాష్టమి వేడుకలను ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా శ్రీ రాఘవేంద్ర విద్యానికేతన్ పాఠశాలలో నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సంవత్సరం కూడా చిన్నారులతో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఎంతో వైభవంగా నిర్వహించినట్లుగా ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. చిన్నారి విద్యార్థులకు శ్రీకృష్ణుని మరియు గోపికల వేషధారణ వేయించి, వారితో ఉట్టి పగలగొట్టించి పండుగ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రెసిడెంట్ అరుణ మరియు విక్రాంత్, పావని, పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కలికి తనము కోరుకున్న కలలే కాంతి నందనాలు. దీపాంజలి, ప్రేమ రూపాంజలి, దివ్యాంజలి, కిరణ కావ్యాంజలి. ఓ చిన్నది చూపులతో బాణాలు వేసింది.
రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఆకెపోగు ప్రభాకర్ నియామకం కావడంతో రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఆకెపోగు ప్రభాకర్ మరియు టీడీపీ నేతలు మాజీ జెడ్పీటీసీ ఎల్ సుధాకర్ రెడ్డి, నాయకులు గుడిపాడు ఆర్ చంద్రారెడ్డి, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు గుడిపాడు విజయభాస్కర్ రెడ్డి, సత్రం రామకృష్ణతో పాటు పలువురు టీడీపీ నేతలు డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కలిసి పూల బొకే ఇచ్చి సన్మానించారు. అనంతరం మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ను కలిసి పూల బొకే ఇచ్చి సన్మానించారు. ఈ సందర్భంగా ఆకెపోగు ప్రభాకర్ మాట్లాడుతూ, అందరి సహకారంతోనే తనకు ఈ పదవి వచ్చిందని, ఖచ్చితంగా అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్ర ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ను అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.